భారతదేశ చరిత్రలో ఆదర్శ ఉద్యమకారుడిగా గుర్తింపు తెచ్చుకున్న మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఈ నెల ఏడున మండపేటలో వైభవంగా నిర్వహించినట్లు ఎమ్మార్పీఎస్ఎస్ఎస్ రాష్ట్ర వ్యవస్థాపకులు బుంగా సంజయ్ మాదిగ, msp జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ధూళి జయరాజు మాదిగ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ మందపల్లి దొరబాబు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కోన సత్యనారాయణలు పిలుపునిచ్చారు. మండపేట బాబు అండ్ బాబు కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. ఈ నెల ఏడున కృష్ణమాదిగ పుట్టినరోజుతో పాటు MRPS ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కూడా నిర్వహించినట్లు చెప్పారు. ఆ రోజు జెండా ఆవిష్కరణ, భారీ ర్యాలీ, రక్తదాన, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్, మాజీ మంత్రి కెఎస్ జవహర్ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నట్లు చెప్పారు. MRPS, ఎంఆర్పిఎస్ఎస్, టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి కూటమి శ్రేణులు, మాదిగ, మాదిగ అనుబంధ కులాలు ప్రజలు విశేషంగా తరలి రావాలని వారు కోరారు. ఈ సమావేశంలో కౌన్సిలర్ సవరపు సతీష్, డోకుబుర్రా రాజాబాబు, గారింకి నాగేశ్వరరావు, మోరంపూడి సూరిబాబు, బొమ్ము గంగాధర్, తొత్తరమూడి ఇజ్రాయెల్, సీలి దశరథరాజు, పాపగంటి చరణ్, కోటా రవి, బంగారు రాజు, బొత్స సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఊరికి చివరన సమాజంతో వెలివేయబడిన ఒకనాటి మాదిగా మాదిగ ఉపకులాలనే అన్ని రంగాలలో అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లలో అందడం లేదని చెప్పి అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో అంబేద్కర్ ఆలోచన విధానంతో మాదిగ జాతి రిజర్వేషన్లు అందుకునే విధంగా ముప్పై సంవత్సరాల ఎనలేని ఉద్యమం నడిపిన చరిత్ర ఎవరికైనా ఉన్నదంటే అది పద్మశ్రీ నవయుగ అంబేద్కర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి. కానీ ఓ ఆయన స్థాపించిన సంస్థ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ దండోరా ఏ లక్ష్యంతో అయితే ప్రారంభమైందో ఆ లక్ష్యాన్ని సాధించుకుని ఫలితాలని జాతికి అందించబోయే క్రమంలో ముప్పై ఒకటో సంవత్సరం ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఒకటో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగాను జూలై ఏడవ తారీఖు అదే రోజు ఎవరైతే ఈ సంస్థను స్థాపించి ఈ అణగారిన కులాలకి దిక్సూచిగా నిలబడిన వ్యక్తి ఎవరైతున్నారో నవయుగ అంబేద్కర్ పద్మశ్రీ గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు జన్మదిన వేడుకల్ని పురస్కరించుకుని జూలై ఏడవ తేదీన మండపేట పట్టణంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జెండా ఆవిష్కరణ, మోటార్ సైకిల్ ర్యాలీ, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు రెండో వైపు మానవతావాది అని చెప్పి చెప్పడానికి ఆయన కోణంలోనే రక్తదాన శిబిరాన్ని, అదేవిధంగా అన్నదాన శిబిరాన్ని మన సూర్య ఫంక్షన్ హాల్లో మరి అన్నీ మరి మన అన్న సంజయ్ మాదిగ గారి ఆధ్వర్యంలో, మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ దొరబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే మా కూటమిలో భాగస్వామైన ఈరోజు మేము ఇలా మాట్లాడడానికి, మేము హక్కులు సాధించుకున్నామని చెప్పడానికి మాకు ఎవరన్నా దేవుడు పంపిన వ్యక్తి ఎవరన్నా అంటే నరేంద్ర మోడీ గారు అని చెప్పి దానికి కారణమైన బీజేపీ నాయకులతోటి మరి మాకు ఈ ఈ ఫలాలు ఉన్నాయి, మీ వంద వంద తరాల మరి మరి మా భవిష్యత్తునిచ్చిన నాయకులు ఎవరున్నారంటే అది కూటమి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పుకుంటూ మరి ఆ పార్టీని అదేవిధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ మందకృష్ణ మాదిగ గారు బలపరుస్తూ మరి జనసేన నాయకులు మరి మన పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ నుంచి మొత్తం అన్ని పార్టీలని కలగలుపుకుని మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నా సంఘాలు ఏవైతే ఉన్నాయో నా వికలాంగుల సంఘాన్ని కూడా కలుపుకుని మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయదలుచుకున్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా మాదిగలకి పెద్దపీట వేసినటువంటి ఒక పదవి ఈ రాష్ట్రంలో ఏదైనా ఉన్నదంటే ఎస్సీ కమిషన్ చైర్మన్, ఆ చైర్మన్ అయినటువంటి మరి గౌరవనీయులు జవహర్ గారిని, కొత్తపల్లి జవహర్ గారిని మరి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి రాబోతున్నారని తెలియపరుస్తూ మాదిగా మాదిగ కులాలు, అదేవిధంగా నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అదేవిధంగా మా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ఉందని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.